తక్కువ, మామిడి చాలా తక్కువ.
ఈరోజు విలేకరుల సమావేశం అనుకున్నదే తడవుగా ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు. ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఆలపాటి రాజా గారు ఎమ్మెల్సీగా ప్రాధాన్యం ఇస్తూ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి అభ్యర్థిగా ప్రకటించటం మనందరికీ తెలుసు. అందులో భాగంగా రాబోయే ఎలక్షన్లో ముందస్తుగా ఓటర్ని, ప్రతి ఒక్క ఓటర్ని, డిగ్రీ చదివిన ప్రతి ఒక్క ఓటర్ని మనం పాత ఓటర్తో సంబంధం లేకుండా, అంటే ఇదివరకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేసినా కూడా అది చెల్లదు. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఓటర్ లిస్టులో ఓటు డిగ్రీ అయిన వాళ్ళు ఎన్రోల్ చేయించుకోవాల్సిందే అని తెలియజేస్తూ, అది కూడా 10వ తరగతి అయిపోగానే డైరెక్ట్గా డిగ్రీ పాస్ అయితే ఓటు రాదండి. ప్రైవేట్ యూనివర్సిటీలో చేసేవాడు ఓటు రాదు. కంపల్సరీ 10వ తరగతి అయి ఉండాలి, తర్వాత ఇంటర్మీడియట్ చదివి ఉండాలి, తర్వాత డిగ్రీ 3 సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి. అలాగా 10+2+3 టోటల్గా 15 సంవత్సరాలు క్లాస్ రూమ్కి వెళ్ళి డిగ్రీలు పూర్తి చేసిన వాళ్ళకి మాత్రమే ఓటు హక్కుని ఎన్రోల్ చేయించుకునే అవకాశం ఉంటుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే రేపు నవంబర్ 6వ తేదీ వరకు, అంటే సుమారుగా ఇంకా ఒక 27 రోజులు, 26 రోజులు ఇంకా ఉంది మన చేతిలో టైం. ఈ 25, 26 రోజులు కూడా బాపట్ల నియోజకవర్గంలో సోదర సమానులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే ఎక్స్ మినిస్టర్ మరియు ఎమ్మెల్యే తెనాలి కాన్స్టిట్యున్సీ, మీ అందరికీ తెలుసు, జిల్లాలో ప్రముఖమైన లీడరు. మన తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ గెలిపించడానికి అన్ని స్థానాల్లో కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే మన బాపట్ల నియోజకవర్గానికి క్యాండిడేట్ని ఎవరినైతే నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టే తరుణంలో ముందుగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారే పరిశీలకుడిగా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తిగా ఆయనకి గుర్తించి మరలా ఎమ్మెల్సీగా ఆయన అభ్యర్థాన్ని ఖరారు చేయటం అనేది నిజంగా చాలా గొప్పతనం. అందులో భాగంగానే మరొకసారి మన ఓటర్లందరినీ సమాయుత్తం పరిచి ఎవరైతే డిగ్రీలు అయిన వాళ్ళో వాళ్ళందరికీ కూడా ఓటును మరలా ఎన్రోల్ చేయించే కార్యక్రమం బాపట్ల పార్టీ ఆఫీసులో మేము స్టార్ట్ చేస్తున్నాం. రేపటి నుంచి 3 చోట్ల పార్టీ ఆఫీసుల్లో ఎన్రోల్ చేయించడానికి మేమందరం సిద్ధంగా ఉంటాం. అలాగే బాపట్ల పట్నంలో కూడా అంబేద్కర్ బొమ్మ దగ్గర ఒక చిన్న టెంట్ పెట్టి రాబోయే 10-15 రోజులు, 20 రోజులు కూడా ఈ కార్యక్రమం ఓటర్ల నమోదు కార్యక్రమం ఎన్రోల్ చేయడానికి కూడా సమాయత్తం అవుతున్నాం. ముందర ఈ 3 రోజులు ఇక్కడ పెట్టి ఒక రోజు తర్వాత అక్కడ పెట్టే విధంగా మాకు ఆలపాటి రాజా గారు, రాజేంద్ర గారు దిశానిర్దేశం చేశారు. ఆ విధంగా చేస్తూ ఇక్కడ ఆన్లైన్లో కూడా ఎలా చేయొచ్చు అనేది చూపిస్తాం. లేదు పేపర్స్ మాకిస్తే మేము ఎన్రోల్ చేస్తాం అని ప్రజలందరికీ డిగ్రీ అయిన అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీలో కూడా డిగ్రీ చదివిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, మీడియా మిత్రులు కానీ డిపార్ట్మెంట్ల వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ద్వారా డిగ్రీ చదివిన వాళ్ళందరినీ కూడా మనం ఈ ఓటర్ నమోదు కార్యక్రమంలో ఎన్రోల్ చేయించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమమే కాకుండా 35 నియోజకవర్గాలు, సుమారుగా 33 నియోజకవర్గాలు జరిగే ఈ ఎన్నికల్లో చాలా పెద్ద మెజార్టీతో ఆలపాటి రాజేంద్ర గారు గెలవబోతున్నారు అని సందర్భంగా నా ప్రగాఢ విశ్వాసాన్ని తెలియజేస్తా ఉన్నాం. దీనికోసం మా జిల్లా ప్రెసిడెంట్ ఇక్కడ మా పక్కనే ఉన్నారు, సలగల రాజశేఖర బాబు గారు, స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ జయప్రకాష్ నారాయణ గారు ఉన్నారు, అలాగే జనసేన పార్టీ కన్వీనర్ శ్రీమన్ నారాయణ గారు ఉన్నారు, మన చుండూరుపల్లి శివ గారు రూరల్ పార్టీ ప్రెసిడెంట్ గా ఆయన కూడా మనతోనే ఉన్నారు. అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు ఈ ఎన్నికల కోసం మన ప్రాంతానికి ప్రత్యేకంగా నియమించి ఓటర్లు ఎన్రోల్ చేయటంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీతో అనుసంధానం అవటానికి వచ్చిన బండ్లమూడి భాస్కర్రావు గారు కూడా మనతో ఉన్నారు. ఈ సందర్భంగా ఈ పార్టీ గెలుపు కోసం ఇక్కడి నుంచి ఓట్ల కార్యక్రమం కానించి రాబోయే ఎలక్షన్ కూడా చాలా కష్టపడి పనిచేసి మా నియోజకవర్గంలో అత్యంత మెజార్టీ అందిస్తామని నేను మనస్ఫూర్తిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ 11వ తారీఖు జనరల్ బాడీ మీటింగు మేము సాయంత్రం 3 గంటలకు ఏర్పాటు చేసాం. ఆ మీటింగ్కి అభ్యర్థి మన ex minister Tenali ex MLA Alapati Rajendra Prasad గారు, ప్రస్తుత ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ గ్రాడ్యుయేట్స్ అభ్యర్థి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఇక్కడికి ఏం చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ విలేకరుల సమావేశంలో జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్న సలగల రాజశేఖర బాబు గారిని కూడా దీని గురించి ఒక రెండు మాటలు విలేకరులు తెలియజేయమని కోరుకుంటున్నాను.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ అభ్యర్థిగా పెద్దలు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఉమ్మడి అభ్యర్థిగా నిలబెట్టడం అందరికీ తెలిసిందే. పాత గుంటూరు జిల్లా, పాత కృష్ణా జిల్లాకి సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాల్లో గ్రాడ్యుయేట్స్ ఎన్నిక కావాల్సి ఉన్నది కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి ముఖ్యంగా బాపట్ల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీ మీ ఓట్లను నమోదు చేయించుకొని రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అలాగే ఉమ్మడి పార్టీ అభ్యర్థి అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి సహాయం చేయవలసిందిగా అభ్యర్థిస్తాము. ఓటరు నమోదు కార్యక్రమంలో మా వంతు పార్టీ బాధ్యతగా నమోదు చేసుకునే దాని కొరకు పార్టీలో ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకున్నామని మన ఎమ్మెల్యే నరేంద్ర బాబు గారు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీ వంతు బాధ్యతగా ఓటర్లో నమోదు చేసుకుని రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాం.
అంటే మీరు అడిగిన ప్రశ్నకి కూడా నేను సమాధానం చెబుతా. కొంతమంది వ్యక్తులు బాపట్ల గెలవక తెలుగుదేశం పార్టీ గెలిచిందని బురద చల్లటం కోసం బయటికి ఈ ఫేక్ న్యూస్ వదిలేరా, లేదంటే పైనుంచి వచ్చిన ఫేక్ న్యూసా అనేది మాకు తెలియదు. కానీ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఈ జిల్లా వ్యవహారం మాట్లాడినప్పుడు బాపట్ల జిల్లాగా కొనసాగుతున్నది, నీకెందుకు మధ్యలో ఇవన్నీ అవన్నీ వస్తూ ఉంటాయి, చదివి వదిలేస్తా వదిలేయని చెప్పారే. కానీ దీని గురించి పెద్దగా మేము సీరియస్గా తీసుకోవాలి. ఒకసారి ప్రభుత్వం నిర్ణయించాక అది కంటిన్యూ అవుతుంది కానీ చేంజెస్ ఉండదు, అటువంటి అవకాశం లేదు అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఏమైనప్పటికీ బాపట్ల జిల్లాలో అనుకున్నవి అనుకున్నట్టుగా, కొంచెం లేట్ అయినా కూడా అనుకున్నవి అనుకున్నట్టుగా మెడికల్ కాలేజీతో సహా అన్నీ జరుగుతాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఓకే.
అందరూ ఓటర్ల అర్హులని ఇందాక ఎలా అనుకున్నామో వాళ్ళకి provisional certificate, degree, voter ID card, Aadhaar card, passport photo, mobile number, ఈ 5 ఉంటే సరిపోతుంది. ఈ 5 తీసుకొస్తే మేమే కూడా డోర్ స్టార్ట్ ఇచ్చినా కూడా మేమే ఎన్రోల్ చేయగలుగుతాం. మళ్ళీ ఒకసారి degree certificate, provisional certificate, voter ID, Aadhaar, mobile number మరియు పాస్పోర్ట్ ఫోటో, ఈ 5 ఉండాలండి. ఈ 5 ఉంటే సరిపోతుంది. మేమైనా ఫిలప్ చేస్తాం. అవి తీసి అంబేద్కర్ సెంటర్లో ఇక్కడ మేము ఓటర్ నమోదు కార్యక్రమం బిగిన్ చేస్తామని తెలియజేస్తున్నా. మీరు మీ ప్రసార సాధనాల ద్వారా ఈ విషయాలు ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.